ప్రభుత్వ ఉద్యోగులకు షాక్. పదవీ విరమణ వయసు తగ్గించాలని జేఏసీ ఆందోళన. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, అధ్యాపకులకు ఊహించని షాక్ తగిలింది. నాటి సీఎం కేసీఆర్ రిటైర్మెంట్ వయసు పెంచగా దానిని తగ్గించాలనే డిమాండ్ వ్యక్తమవుతుంది. ఉద్యోగుల పదవీ విరమణ వయసును తగ్గించాలని కోరుతూ ఆందోళనలు మొదలయ్యాయి. పదవీ విరమణ వయసును 58 ఏళ్లకు తగ్గించాలనే డిమాండ్తో తెలంగాణలో నిరసనలు ప్రారంభమయ్యాయి. ఉద్యమాల గడ్డ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో విద్యార్థులు ఆందోళన బాటపట్టారు. ఉస్మానియా విశ్వవిద్యాలయంలోని ఆర్ట్స్ కళాశాల ఎదుట నిరుద్యోగుల జేఏసీ నిరసన చేపట్టింది. తక్షణమే ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసును 61 సంవత్సరాల నుంచి 58 ఏళ్లకు తగ్గించాలని ఓయూ నిరుద్యోగ జేఏసీ అధ్యక్షుడు మోతీలాల్ నాయక్ డిమాండ్ చేశారు. గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసును 61 సంవత్సరాల నుంచి 62 సంవత్సరాలకు పెంచి ఉద్యోగులపై పనిభారాన్ని పెంచిందని గుర్తు చేశారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగుల పదవీ విరమణ వయసును తగ్గించి పనిభారం లేకుండా చూడాలని మోతీలాల్ నాయక్ కోరారు. పోలీస్ శాఖ వారికి, ఆర్టీసీ ఉద్యోగులకు పదవీ విరమణ వయసును 58 సంవత్సరాలకు తగ్గించాలని డిమాండ్ చేశారు. పదవీ విరమణ వయసును తగ్గిస్తే ప్రతి ఏటా 9,000 ఉద్యోగాలను అదనంగా భర్తీ చేయవచ్చని వివరించారు. ప్రభుత్వం అనాలోచిత నిర్ణయంతో రాష్ట్రంలో నిరుద్యోగులు నిరుద్యోగులుగానే మిగిలిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. వయోపరిమితిని పెంచుకుంటూ పోతున్న కొద్దీ ఉద్యోగస్తుల ఆరోగ్యం సహకరించక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని ఓయూ నిరుద్యోగ జేఏసీ అధ్యక్షుడు మోతీలాల్ నాయక్ వాపోయారు. కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే పదవీ విరమణ వయసు తగ్గించాలని డిమాండ్ చేశారు. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులందరినీ ఏకం చేసి భారీ ఉద్యమం చేపడతామని హెచ్చరించారు.